హలో, మా IndianMythology and History ఛానల్కు స్వాగతం. ఈ రోజు మనం హిందూ పురాణాల యొక్క మనోహరమైన ప్రపంచంలోకి ప్రవేశిస్తాము మరియు దేవతలు ఉపయోగించే ఎనిమిది అత్యుత్తమ మరియు శక్తివంతమైన ఆయుధాలను అన్వేషిస్తాము. స్వర్గంలో సృష్టించబడిన దైవిక ఆయుధాల నుండి పురాణ వ్యక్తులు ప్రయోగించే ఆయుధాల వరకు ఈ ఆయుధాలు బలాన్ని సూచించడమే కాకుండా లోతైన ఆధ్యాత్మిక మరియు మాయా అర్థాలను కూడా కలిగి ఉంటాయి. కాబట్టి మీ పాప్కార్ను పట్టుకుని ఈ పురాణ సాహసయాత్రను ప్రారంభిద్దాం. ఈ ఆయుధాలలో కొన్నింటి పేర్లు లేదా వాటి శక్తి మీకు తెలియదని నేను పందెం వేస్తున్నాను. మీరు మొదటి మూడు ఆయుధాలను చూస్తే ఆశ్చర్యపోతారు.
ఈ వీడియోలో హిందూ పురాణాల నుండి ఎనిమిది శక్తివంతమైన ఆయుధాల సంక్షిప్త అవలోకనాన్ని అందిస్తున్నాము. మీరు మరిన్ని వివరాలను చూడాలనుకుంటే దయచేసి వీడియోను లైక్ చేయండి, మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ లో మాకు తెలియజేయండి.
ఎనిమిది. వజ్రాయుధం. వజ్రాయుధం హిందూ పురాణాలలో అత్యంత శక్తివంతమైన ఆయుధాలలో ఒకటి. దీనిని దేవతల రాజు ఇంద్రుడు ఉపయోగించాడు. ఈ దైవిక ఆయుధం బలం, ధైర్యం మరియు అమరత్వాన్ని సూచిస్తుంది. గొప్ప మంచి కోసం నిస్వార్థంగా తనను తాను త్యాగం చేసుకున్న ముని దడిచి ఎముకల నుండి రూపొందించబడిన వజ్రాయుధం విశ్వ సమతుల్యతను పునరుద్ధరించడానికి సరైన ఆయుధంగా రూపొందించబడింది. ఇంద్రుడు పిడుగుపాటును ఉపయోగించి భూమి యొక్క పవిత్ర జలాన్ని దొంగిలించి ప్రపంచంలో కరువు మరియు అసమతుల్యతకు కారణమైన వృత్రుడు అనే రాక్షసుడిని ఓడించాడు. ఈ ఆయుధం పిడుగు యొక్క విధ్వంసక శక్తిని మాత్రమే కాకుండా స్వర్గ సంరక్షకుడిగా ఇంద్రుడి న్యాయాన్ని కూడా సూచిస్తుంది. ఏదైనా వస్తువును చీల్చివేసి శక్తివంతమైన మెరుపులాంటి దాడిని అందించగల సామర్థ్యంతో వజ్రం దైవిక బలం, ధైర్యం మరియు చెడుపై మంచి విజయానికి చిహ్నం. ఏడు. పినాకం, శివుని విల్లు. శివుని ప్రసిద్ధ విల్లు అయిన పినాకం హిందూ పురాణాలలో అత్యంత శక్తివంతమైన మరియు గౌరవనీయమైన ఆయుధాలలో ఒకటి. ఏ సాధారణ ఆయుధానికైనా భిన్నంగా పినాకను శివుడు సృష్టించాడని చెబుతారు. విశ్వాన్ని నాశనం చేసేవాడు మరియు పరివర్తన చేసేవాడుగా తన పాత్రను మూర్తీభవించాడు. ఈ ధనుస్సు విశ్వస్థాయిలో విధ్వంసం సృష్టించే సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఇది శివుని అపారమైన శక్తిని సూచిస్తుంది. పినాక గురించి అత్యంత ప్రసిద్ధ కథ శివుడికి మరియు రాక్షసుడు త్రిపురాసురుడికి మధ్య జరిగిన యుద్ధం. ఇక్కడ ఈ విల్లు రాక్షసుడిని మరియు అతని మూడు తేలియాడే నగరాలను నాశనం చేయడంలో కీలక పాత్ర పోషించింది. విల్లు విధ్వంస ఆయుధం మాత్రమే కాదు, ఇది దైవిక న్యాయం మరియు విశ్వ మార్పు యొక్క తిరుగులేని శక్తికి చిహ్నం.
ఆరు. సారంగ, విష్ణువు యొక్క విల్లు. సారంగ అనేది విష్ణువు యొక్క దైవిక విల్లు. ఇది హిందూ పురాణాలలో అత్యంత శక్తివంతమైన మరియు అజేయమైన ఆయుధాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఖగోళ శిల్పి విశ్వకర్మ అతనికి బహుమతిగా ఇచ్చిన ఈ ఆయుధం విష్ణువు అధికారం మరియు దైవిక రక్షణకు చిహ్నం. ఈ ధనుస్సును విష్ణువు తన భూలోక అవతారాలలో రామావతారంతో సహా ఉపయోగించాడు. రాక్షస రాజు రావణుడితో జరిగిన మహాయుద్ధంలో ఇది కీలక పాత్ర పోషించింది. చివరికి శక్తివంతమైన రావణుడి ఓటమిలో కూడా ఇది కీలక పాత్ర పోషించింది. సారంగ అనేది విష్ణువు న్యాయ సంరక్షకుడిగా మరియు విశ్వరక్షకుడిగా ఉన్న పాత్రను మాత్రమే కాకుండా చెడుపై మంచి సాధించిన విజయాన్ని కూడా సూచిస్తుంది. Mahabharata మరియు Ramayana ఆలలో దీని ఉనికి గొప్ప విశ్వ పోరాట సమయాల్లో ధర్మాన్ని నిలబెట్టడంలో దాని ప్రాముఖ్యతను చూపుతుంది. ఐదు. పాశుపదాస్త్రం. పాశుపదాస్త్రం హిందూ పురాణాలలో అత్యంత భయంకరమైన మరియు శక్తివంతమైన అస్త్రాలలో ఒకటి. దీనిని shiva సృష్టించాడు. అసమానమైన విధ్వంసక శక్తికి ప్రసిద్ధి చెందిన పాశుపదాస్త్రం దాని మార్గంలో ఉన్న దేనినైనా, కాలాన్ని కూడా నాశనం చేసే శక్తిని కలిగి ఉంది. ఈ ఆయుధం విశ్వాన్నే నాశనం చేసేంత శక్తివంతమైనదని చెబుతారు. ఇది అత్యంత తీవ్రమైన పరిస్థితులలో మాత్రమే ఉపయోగించే చివరి ఆయుధంగా మారుతుంది. పాశుపదాస్త్రం యొక్క ఆవాహన ఉనికి యొక్క తరంగాలను పంపుతుంది. ఇది విధ్వంసం మరియు సృష్టిపై శివుని అపారమైన నియంత్రణను సూచిస్తుంది. అయితే దాని విధ్వంసక స్వభావం చాలా గొప్పది. దేవతలు కూడా దాని శక్తికి భయపడతారు. పాశుపదాస్త్రం శివుని దైవిక శక్తి యొక్క ప్రాథమిక శక్తిని కలిగి ఉంటుంది. అది విడుదల చేయబడినప్పుడు వాస్తవికతను తిరిగి రూపొందించగలదు.
మీరు దీనితో ఆశ్చర్యపోయి ఈ అద్భుతమైన వివరాలలోకి లోతుగా వెళ్లాలనుకుంటే మా ఛానల్కు లైక్, సబ్స్క్రైబ్ మరియు మీ ఆలోచనలపై కామెంట్ చేయడం ద్వారా ఈ వీడియోపై కొంత ప్రేమను చూపించండి. మనకు ఒక వంద లైక్లు వస్తే మనం ఈ రహస్యాన్ని మరింత లోతుగా పరిశీలిస్తాము.
నాలుగు. Brahmastra. Brahmastra హిందూ పురాణాలలో అంతిమ ఆయుధం. దీనిని తరచుగా దేవతల ఆయుధం అని పిలుస్తారు. విశ్వ సృష్టికర్త అయిన బ్రహ్మ సృష్టించిన ఈ అస్త్రం దుర్వినియోగం చేస్తే మొత్తం సైన్యాలను, రాజ్యాలను, భూమిని కూడా నాశనం చేసే శక్తిని కలిగి ఉంది. తులనాత్మకంగా Brahmastra ఆధునిక అణ్వాయుధం లాంటిది, కానీ దైవిక మూలం. ఇది అపారమైన శక్తి కలిగిన ఆయుధమని, ఒకసారి విడుదల చేయబడితే దాని ప్రభావాలు తిరిగి పొందలేనివని చెబుతారు. Brahmastra జ్ఞానం యొక్క విధ్వంసక శక్తిని సూచిస్తుంది మరియు సంఘర్షణను పరిష్కరించడానికి అన్ని ఇతర మార్గాలు విఫలమైనప్పుడు మాత్రమే చివరి ప్రయత్నంగా ఉపయోగించబడుతుంది.
మూడు. దుర్గాదేవి కత్తి అయిన కాంత. దుర్గాదేవి యొక్క రెండంచుల కత్తి అయిన కాంత హిందూ పురాణాలలో అత్యంత శక్తివంతమైన ఆయుధాలలో ఒకటి. ఈ కత్తి అజ్ఞానాన్ని నరికివేయడాన్ని మరియు చెడుపై ధర్మం విజయాన్ని సూచిస్తుంది. ఈ కాంత అనేది లోతైన ప్రతీకాత్మకమైనది, దుర్గా యొక్క దైవిక స్త్రీ శక్తిని మరియు విశ్వరక్షకురాలిగా ఆమె పాత్రను ప్రతిబింబిస్తుంది. దేవీ మహాత్మ్యంలో ప్రపంచానికి గందరగోళం మరియు విధ్వంసం తీసుకువస్తాడని బెదిరించే రాక్షసుడు మహిషాసురుడిని ఓడించడంలో కాంత కీలక పాత్ర పోషిస్తాడు. కత్తి యొక్క పదును అజ్ఞానం మరియు గందరగోళాన్ని చీల్చివేసే దాని సామర్థ్యాన్ని సూచిస్తుంది మరియు దాని రెండు అంచులు సృష్టి మరియు విధ్వంసం మధ్య సమతుల్యతను సూచిస్తాయి. రెండు. సుదర్శన చక్రం. సుదర్శన చక్రం హిందూ పురాణాలలో అత్యంత శక్తివంతమైన ఆయుధాలలో ఒకటి. దీనిని విశ్వ సంరక్షకుడైన విష్ణువు ప్రయోగిస్తాడు. ఈ దైవిక రాట్నం చక్రం కాలం, న్యాయం మరియు విశ్వక్రమానికి చిహ్నం. దాని పదునైన గుండ్రని అంచులు బలమైన శత్రువులను, వారు రాక్షసులైనా లేదా దేవుళ్ళైనా, చీల్చగలవు. విష్ణువు యొక్క అపారమైన శక్తికి ప్రాతినిధ్యం వహిస్తూ ఇది విశ్వానికి రక్షణ సాధనంగా పనిచేస్తుంది. చెడును నాశనం చేయడం ద్వారా మరియు న్యాయాన్ని కాపాడటం ద్వారా సమతుల్యతను పునరుద్ధరిస్తుంది. ఒకటి. త్రిశూలం. త్రిశూలం హిందూ పురాణాలలో అత్యంత శక్తివంతమైన ఆయుధం. దీనిని విధ్వంసం మరియు పరివర్తన యొక్క అత్యున్నత దేవుడు shiva ప్రయోగిస్తాడు. త్రిశూలం యొక్క ప్రతి ముల్లు సృష్టి యొక్క మూడు లక్షణాలలో ఒకదానిని సూచిస్తుంది: సత్వ, మంచితనం, రజస్, ఆవేశం మరియు తమస్, చీకటి. shiva దుష్ట శక్తులను నాశనం చేయడానికి మరియు విశ్వంలో సామరస్యాన్ని పునరుద్ధరించడానికి త్రిశూలాన్ని ఉపయోగిస్తాడు కాబట్టి ఇది విధ్వంసం మరియు సృష్టికి చిహ్నంగా కూడా ఉంది. తన చేతిలో త్రిశూలంతో shiva భౌతిక, మానసిక మరియు ఆధ్యాత్మిక అనే మూడు లోకాలను నాశనం చేసే శక్తిని కలిగి ఉన్నాడు. విశ్వక్రమాన్ని మరియు సమతుల్యతను కాపాడటానికి అవసరమైన మార్పును తీసుకువస్తాడు.
హిందూ పురాణాల నుండి ఎనిమిది శక్తివంతమైన ఆయుధాలను మనం అన్వేషించాము. మీకు ఇష్టమైనది ఏమిటి? మీరు ఇంకా దేని గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు? వ్యాఖ్యలలో మాకు తెలియజేయండి. చూసినందుకు ధన్యవాదాలు. ఈ మనోహరమైన సమాచారాన్ని మీకు అందించడానికి మేము చాలా సమయం మరియు కృషిని వెచ్చిస్తున్నాము. మనం కోరుకునేది ఒక లైక్ మరియు ఒక కామెంట్ మాత్రమే. మీరు ఇప్పటికే అలా చేయకపోతే దయచేసి ఇప్పుడే చేయడానికి కొంత సమయం కేటాయించండి.